ఏం లేదు బ్రదర్, మేము సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా బాధ కలిగిన సినిమా వాళ్లకు, ప్రెస్కు, మీడియాకు చాలా దగ్గర సంబంధం. మేము మేము జనంలోకి పోయి చెప్పుకోవడం కుదరదు, ఎల్లయ్య పుల్లయ్య కాడికి పోయి చెప్పుకోవడం కుదరదు. ఏమన్నా చెప్పుకోవాల్సి వస్తే సంతోషమైన మీకే, బాధ కలిగిన మీకే. సినిమా యాక్టర్గా కూడా నేను ఈ నలభై ఐదు సంవత్సరాల్లో నలభై సంవత్సరాల్లో ఎన్ని ప్రెస్ మీట్లో, మెడ్రాస్లో ప్రెస్ మీట్ పెట్టేది, హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టేది. అట్లా పొలిటీషియన్గా కూడా అవినాభావ సంబంధం ప్రెస్ మీడియాకి. ఈ పోయిన సంవత్సరం కరెక్ట్గా ఇదే సీజన్లో నేను కేసీఆర్ గారు నాకు అకారణంగా, అసలు కారణమే లేదు, పోనీ నేను లంచాలు తీసుకుంటేనో, భూ కబ్జాలు పెడితేనో, గవర్నమెంట్ భూములు అమ్ముకుంటేనో, ఈ ప్రజలను దోచుకుంటేనో టికెట్ ఇవ్వకుండా బయటికి వెళ్ళగొడతారు. కానీ మరి కేసీఆర్ గారు ఏ కారణం లేకుండానే సడన్గా నేను కాన్స్టిట్యున్సీలో బీసీ వెల్ఫేర్ చెక్కులు పంచుతున్నాను ఒక ఐదు వందల మందికి, నాకు ఫోను రమ్మంటున్నారు సీఎం గారు అర్జెంట్ అని. సీఎం గారు అనలేదు, మీ బావగారు అన్నారు అనుకోండి, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడటం నాకు అలవాటు. సరే ఇమ్మీడియట్గా బయలుదేరి వచ్చాను. నీ టికెట్ వేరే వాళ్ళకి ఇచ్చారన్నారు. ఓకే ఒక నిమిషం కలిసిపోతున్నానంటే అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. సరే వెంటనే నేను బయటకు వచ్చేసిన కేటీఆర్కి చెప్పి ఇక మళ్ళీ ఎప్పుడు కూడా అడుగు పెట్టను అని వచ్చాను. అయిపోయింది అది ఆ చాప్టర్. నేను స్వతహాగా టీడీపీలో ఉన్నాను. అయితే ఈ ఫైవ్ ఇయర్స్లో పోయిన పార్లమెంట్ ఎలక్షన్స్ నుంచి మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇదే సీజన్ అన్న అందుకే కరెక్ట్గా ఇలాగే జాయిన్ అయ్యాను బిఫోరే బీజేపీ పార్టీలో. అంతకుముందు టీడీపీ బీజేపీ ఒకటే. నేను టీడీపీ కండువా బీజేపీ కండువా కలిపి వేసుకునేవాడిని. నరేంద్ర గారు, the great tiger Narendra గారు ఎంపీగా, నేను మంత్రిగా పనిచేశాము. నన్ను బాబన్న అని పిలిచేది, నేను మీసమన్న అని పిలిచేది. ఎంతో అన్యోన్యంగా బ్రహ్మాండంగా పనిచేశాము. కానీ ఈ బీజేపీ పార్టీలో డైరెక్ట్గా నేను దూరంగా ఉన్నప్పుడు బాగానే ఉంది, చేరిన కాడ నుంచి ఈ ఐదు సంవత్సరాల్లో నేను పడ్డ గోస బహుశా ఎవరికీ జరగకూడదు ఇలా అని నేను చాలా బాధపడుతూ, నేను ఆ మధ్యనే నేను పోటీ చేయట్లేదు, నాకు నేను ఎమ్మెల్యేకి పోటీ చేయనని కూడా ఇదే ప్రెస్ క్లబ్లో చెప్పిన.
జరిగింది ఏంటంటే, బీజేపీ పార్టీలో చేరమని వస్తే లక్ష్మణ్ గారు, మురళీధర్ గారు, ఇంకా కొందరు పెద్దల మనుషులు, లేదు లేదు నేను ఏ పార్టీలో చేరదలుచుకోలేదండి, నేను ప్రశాంతంగా ఉండదలుచుకున్నా అదే అంటే, లేదు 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 నీలాంటి వాళ్ళు కావాలా మాకు అది ఇది అని అంటే, సరే చేరతాను, కానీ వరంగల్ ఎంపీ టికెట్ నాకు ఇస్తానంటేనే చేరతా, లేకుంటే చేరనని చెప్పాను. అయ్యయ్యో మీలాంటి క్యాండిడేట్ మాకు దొరకడం అదృష్టం, మీ అదేం భాగ్యం మాకు అది ఇది అని చెప్పారు, నీకే అన్నారు. సరే పార్టీలో చేరాను. నేను వరంగలే అని ఎందుకన్నానంటే, నేను పుట్టింది వరంగల్లో, మా నాన్న టీచర్గా పనిచేశారు వరంగల్ జిల్లాలో. వరంగల్, మహబూబాబాదు, కొరివి, బలపాల, బొచ్చన్నపేట ఈ ఈ ఈ ప్రాంతాల్లో మా నాన్న టీచర్గా పనిచేశారు. ఓల్డ్ బిఏ మా ఫాదర్, ఎప్పుడు సూట్లో ఉండేవాడు, చాలా స్టైల్గా ఉండేవాడు మా ఫాదర్. నేను ఎర్రబెల్లి దయాకర్రావు గారికి ప్రచారం చేయాల్సి వచ్చింది. నేనే మొత్తం ఏడు మన ఏడు నియోజకవర్గాల్లో నేనే ప్రచారం చేసిన. ఎర్రబెల్లి దయాకర్రావు గారు ఎంపీగా పోటీ చేసినప్పుడు అక్కడ ప్రతి ఊర్లో, ఆ నువ్వు ఇక్కడ పుట్టినోడివే కదా, నువ్వు వరంగల్లోడివే కదా, ఎవరికో ఓట్లు ఏమని చెప్పడం కాదు, నువ్వెందుకు ఓట్లు వేయించుకో, నువ్వు ఎక్కడో నిలబడ్డవేంటి, నువ్వు అక్కడే సేవ చేయటం కాదు కదా, నువ్వు ఈడ పుట్టినవు ఈడ సేవ చేయాలి అని చాలామంది అంటే, టైం వచ్చినప్పుడు తప్పకుండా చేస్తాను, కానీ ఇప్పుడు ఇది టైం కాదు, మీరు అది అడగకూడదు అని చెప్తూ అందరికీ నేను వాగ్దానం ఇచ్చిన. ఆ తర్వాత ఇక బాబు మన వరంగల్లో పుట్టిండు, వరంగల్లో పుట్టిండు, ఎర్రబెల్లి దయాకర్రావు కాన్స్టిట్యున్సీలో పుట్టిండు అని మొత్తం చాలా వరకు బాబు మోహన్ వరంగల్లో పుట్టాడు, ఇక్కడ పుట్టి ఖమ్మంలో పెరిగాడు అనేది ప్రచారం అయిపోయింది, గోల అయిపోయింది. కానీ నేను ఇక్కడ ఇరక్కపోయినాను కనుక నేను ఇక్కడ మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేస్తూ సేవలు అందిస్తూ మంత్రిగా రెండు రాష్ట్రాలకు పనిచేస్తూ ఉన్నాను కనుక నేను ఆ కోరిక కోరిన బీజేపీ పార్టీని సరే అన్నారు అని ఢిల్లీ పంపిన లిస్టు నా పేరే లేకుండా, నీలా నీలాంటి క్యాండిడేట్ మాకు ఎక్కడ దొరుకుతారు, మా అదృష్టం అన్న మనుషులు, అంత పెద్ద మనిషి మురళీధర్ గారు, అంత పెద్ద మనిషి లక్ష్మణ్ గారు, వారికి ఇప్పుడు మూడు పోస్టులు ఉన్నాయి. మూడు, ఒక పోస్టే దండగ అనుకోండి. అంత పెద్ద మనిషి ఒక రాష్ట్ర అధ్యక్షుడు నా పేరు లేకుండా పంపితే వెంటనే ఢిల్లీ ఫోన్ చేశాను నేను, చెప్పాల్సిన వాళ్ళకి చెప్పినా నేను, అయ్యయ్యో నీ పేరు లేకుండా వచ్చింది, ఎవరో సాంబమూర్తి అంట, అతని పేరు, అతను నల్గొండ జిల్లాకు సంబంధించిన అతను, అతని పేరు పెట్టి పంపారు, టికెట్ వచ్చింది, డిపాజిట్ రాలేదు, అయిపోయింది, డబ్బులు పంచుకున్నారు, ఓవర్. ఇక నేను వద్దు అనుకున్నా, కానీ మనసు చంపుకోలేకపోయాను. ఎందుకంటే మొదటి నుంచి బీజేపీకి కండ వేసుకొని తిరిగినవాడిని, ఇప్పుడు ఈ కష్టకాలంలో నేను ఉండాలి అని నాకు నియోజకవర్గం పని చెప్పే నియోజకవర్గం ఏ రాష్ట్రాలకు పంపితే ఆ రాష్ట్రాలు పన్నెండు రాష్ట్రాలు తిరిగాను. ఢిల్లీ ఎలక్షన్స్కి నేనే, బొంబాయికి నేనే, ఇది పశ్చిమ బెంగాల్, అక్కడ ఒక ఎంపీకి ప్రచారానికి అటు పంపారు, ఒరిస్సా పంపారు, అండమాన్ కూడా పంపారు, ఇట్లా కర్ణాటక గిర్నాటక ఎక్కడెక్కడికో పంపితే అక్కడక్కడికి పోయి ప్రచారాలు చేసి నేను పోయిన కడలు గెలిపించే వచ్చాను. అబద్ధమైతే మీడియాలో చూసుకోవచ్చు, నన్ను పంపిన వాళ్ళు నాతో పాటు ప్రచారానికి వచ్చిన వాళ్ళు చూసుకోవచ్చు. అలా ఈ ఫైవ్ ఇయర్స్ కూడా మళ్ళీ కాన్స్టిట్యున్సీలో అన్ని కమిటీలు వేసింది నేనే, అన్ని మీటింగ్లు పెట్టింది నేనే. ఏ మీటింగ్ అన్నా మీ మీటింగ్ అనగానే ఏ మంత్రి వచ్చినా నేనే.